నడి రోడ్డుపై ఈ చిన్నారులు భయంతో ఎందుకు పరుగులు తీస్తున్నారు అనుకుంటున్నారా? మంచి చెడు తెలియని వయసు, మనం ఏం చేస్తున్నామో అర్థం చేసుకోలేని పసితనం. వీళ్ల స్వేచ్ఛను ఎక్కడ అపహరిస్తారోనన్న భయంతో వచ్చేపోయే వాహనాలను కూడా చూసుకోకుండా రోడ్డుకు అడ్డంగా పరుగులు తీస్తున్నారు. సబ్జెక్ట్ అర్థం కాలేదు కదా? ముందు విజువల్స్ చూడండి, తర్వాత బోధపడేలా విషయం చెప్తా.
ఏ ఆగు ఆగు ఆగు. పానా
దా, మీరు ఎంత దూరం పరిగించినా ఆపుతాం.
ఏందో ఆగండి. ఆగు
ఆగమన్నప్పుడు ఆగండి. అది రా రా, ఆగమన్నప్పుడు ఆగు, పరిగి బాక ఆగు ఆగు, పరిగి బాక ఆగు.
ఆగు ఆగు.
దా దా దా. యాడి మిల్ల కొండాపల్లం. నీకు ఎవరు చేస్తున్నారు రోజు జీతం? ప్రతిరోజు చూస్తుంటా నేను మిమ్మల్ని.
మనం టీ తాగుతున్నప్పుడో, టిఫిన్ ప్లేట్ చేతిలో ఉన్నప్పుడో రోడ్డుపై అన్నా ఒక రూపాయి ఇస్తావా, ఆకలేస్తుందని ఎప్పుడో ఒకప్పుడు మనల్ని పలకరించే ఉంటుంది ఆర్తిగా చిన్నారి పిలుపు. ఆకలితో ఉన్న ఆ చూపు మనల్ని కలిచివేసే ఉంటుంది. వ్యాపారాల్లోనో ఉద్యోగంతోనో బొచ్చెడు టెన్షన్లతో మనకున్న బిజీ షెడ్యూల్లో బాధపడడం తప్ప చేసేది ఏమీ లేని పరిస్థితుల్లో ఐదో పదో వాళ్ళ చేతిలో పెట్టి వెళ్ళిపోతూ ఉంటాం. అయితే కొన్ని రోజులుగా ఈ చిన్నారులపై స్టడీ చేస్తున్న సింహపురి చైతన్య వేదికకు చెందిన బాబీ, భగత్, అమృత్ కుమార్ అనే యువకులు బంగారు ఉజ్వల భవిష్యత్తు కలిగిన ఈ చిన్నారులు జీవితాల్ని ఇలా భిక్షాటనతో ఛిద్రం చేసుకుంటున్నారని గ్రహించి వారి కోసం ముందడుగు వేశారు. పరిగెడుతున్న ఈ పిల్లల్ని పట్టుకుని చైల్డ్ లైన్ టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేసి సమాచారం అందించారు. అనంతరం ఘటనా స్థలికి వచ్చిన జిల్లా చైల్డ్ లైన్ అధికారులకు ఈ పిల్లల గురించి వివరించారు వారు. తదుపరి పిల్లల తల్లిదండ్రులను వారు పిలిపించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు చైల్డ్ లైన్ అధికారులు. మరోసారి గనక చిన్నారులు భిక్షాటన చేస్తూ ఎక్కడ కనిపించినా కూడా తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తామని, అనంతరం చైల్డ్ లైన్ బాధ్యత తీసుకుని వారిని చదివిస్తామని హెచ్చరించడం జరిగింది. పిల్లలు కూడా ఇకపై స్కూలుకు వెళ్లి చక్కగా చదువుకుంటామని మాట ఇచ్చారు. రోడ్డుపై ఇటువంటి చిన్నారులు కనిపించినప్పుడు బాధ్యత కలిగిన పౌరులుగా చైల్డ్ లైన్ అధికారులకు సమాచారం అందించి వారి బంగారు భవిష్యత్తుకు బాట వేయాలని Voice Five కోరుతుంది. సెహ్బాష్, బాబీ, భగత్ అండ్ అమృత్ ఇలాంటి వారిని Voice Five సపోర్టు చేస్తూనే ఉంటుంది. రండి, మనం కలిసి పనిచేద్దాం, మెరుగైన సమాజం కోసం శ్రమిద్దాం.
ఏడన్నారా?
వాళ్ళు ప్రతిరోజు తిరుగుతూనే ఉంటారు.
సరే, ఎక్కడికైనా
ఇక్కడే తీసుకొని పోయి
వీళ్ళు
ఇంటి దగ్గరికైనా
నువ్వు ఇస్తావా?
నేను ఆమె నేను ఇస్తాలే.
ఉండు, వీడియో తీసుకో.
ఎవరు నువ్వా? నువ్వేమవుతావు వాళ్ళకి?
పిల్లకాయలకి వెళ్తే నువ్వే పోటీ ఉండు.
అట్లే అట్లే
అమ్మాయి ఇప్పుడు బయట
ఉండు, కాసేపు ఉండు, వాళ్ళు మాట్లాడినాడా?
ఉండు.
అంత కాపలేదు.
ఏమన్నా అవసరం మీకా? నిద్ర లేస్తే ఇదే పని మీకా?
వాళ్ళ వయసు ఎంత ఏంది మా అడుక్కునేది మళ్ళీ రోడ్ల మీద.
మాకు నిద్ర లేస్తే చేస్తారు.
మరి మీ అమ్మ మీ నాన్న ఏం చేస్తుంటారు? ఏం పేరు నీ పేరా? ఆ? మరి నువ్వు స్కూల్కి వెళ్తే నీకు అమ్మఒడి వస్తుంది కదా, జగన్ మామ వేస్తున్నాడు. స్కూల్లో నీ పేరుందా?
అయ్యా,
తమ్ముడు చదువుకున్నాడా?
నీది? అయితే బడికి వెళ్ళకుండా రోడ్ల మీద ఏం చేస్తున్నారు మాయ్?
చేస్తా.
ఏ స్కూల్ నువ్వా? నువ్వు ఏ స్కూలా?
కాదమ్మా, నువ్వు చెప్పేది బాగానే ఉంది. వాళ్ళు రోజు అడుక్కు తినమంటావా, బడికి పోమంటావా చెప్పు.
బడికి నాయన వాళ్ళ అమ్మ వాళ్ళకి బుద్ధి ఉంటే కదమ్మా,
నువ్వు మాత్రం అడుక్కుని
వాళ్ళ అమ్మాళ్ళు బుద్ధి లేదనే హోము
దేనికి పంపిస్తావమ్మా బిడ్డల్ని?
నీకు తెలుసా?
దో వీళ్ళు చదివిస్తారు, వాళ్ళ అమ్మలు చదివిపల్లె. వాళ్ళ అమ్మ తెలుస్తుంది, వాళ్ళు పోయి చెప్తారు, వాళ్ళకి లెటర్ ఇస్తారు, అన్నీ జరుగుతాయి.
వాళ్ళ అమ్మకి తెలియాలి కదా నాయన, ఎత్తుకుంటారు కదా. కాదు ఎట్ తెలుస్తుంది పాపము, చెప్పు నిద్ర లేసి చేస్తారు.
అంటే నువ్వు చెప్పేది వాళ్ళని ఎట్టే రోజు రోడ్ల మీద తిరగమనా?
కానీ వచ్చారనుకో నేనే పట్టిస్తా మేడం ఫోన్ తీసుకొని,
మీరు బట్టి పల్లెల్లో కానీ
మీరు బట్టి బల్లె ఈరోజు జరిగిందిలే.
నేనే మేడంకి ఫోన్ చేస్తా. ఇతగాని వచ్చారనుకో ఫోన్ చేస్తా.
సమాజంలో మార్చేదానికన్నా కానీ అడ్డం కొట్టే వాళ్ళు ఎక్కువ మంది. వాళ్ళు బడికి పోకుండా రోడ్డు మీద తిరుగుతున్నారమ్మంటే
వీళ్ళు బతకని వాళ్ళని బతకనీరు.
అటు కాదమ్మా.
చూడండి
కాదు కాదు, నీకు వచ్చిన సమస్య ఏంది?
మళ్ళీ వాళ్ళ అమ్మ వాళ్ళు బాధపడతారు
వాళ్ళు ఏడకి వాళ్ళు
వాళ్ళ అమ్మ వాళ్ళు చెప్తారమ్మా,
వాళ్ళు మాట్లాడిస్తారులే.
ఏమన్నా ఎత్తులో పోతున్నా నేను దానికన్నా అడుక్కునే పిల్లకాయని చదువుకొని బడికి పంపిస్తామా అంటే వదిలేయండి వదిలేయండి అంట.
ఎక్కువ వారు. మంచి పనే నాయనా, మీరు మంచి పనే చేసేది కాదని చెప్పలా.
ఇప్పుడు ఏంది ఏమంటారు?
ఏమనేది కాదులే నాయనా, ఇంక నుంచి నాకు కనపడలే అని చెప్తున్నా నేను.
ఏమనేది కాదు
నేను చెప్పేది నమ్మా, నువ్వు కూడా ఆటో ఎక్కు, ఒళ్ళు కాడ పోతా.
రా
సార్.
కాదు
సార్ ఒక మాట సార్,
నువ్వు వాళ్ళు మంచి కోరుకునే దానివే కదా, వాళ్ళతో పాటు పోదాం.
ఎక్కు ఆటో ఎక్కు.
వాళ్ళు మంచి కోరే నేను చెప్తున్నా.
సార్ సార్ ఈ రోజు ఈ మాటల్లో రేపు ఇదే టైం కానీ ఉంటే మిమ్మల్ని ఏం చేయమంటారు?
అప్పుడు నేను దానికి చెప్తా, ఏమ్మా ఇదేనా
వాళ్ళు ఈ సెంటర్ కాబట్టి ఇంకో సెంటర్ పోతాను మనం.
సరే, ఏం పేరు డీటెయిల్స్ ఒకసారి సార్, ఏం పేరు దగ్గరికి రండి, దగ్గరికి రండి.
నేను చెప్పు.
మన పేరు చెప్పు. నీ ఫోన్ ఉందా?
నాకు ఫోన్ లేదమ్మా తల్లి.
సరే, ఈయన ఒక పది ఫోటోలు తీయండి సార్.
ఎందుకమ్మా నీ ఫోటోలా ఇక్కడ వస్తా ఉంటారు. ఇది ఎన్ని చెప్పినా కానీ పిల్లగాళ్ళకి అసలు విద్య ఉండదు. తీసుకొని వెళ్తారు వాళ్ళు. ఇక్కడ కానీ కనపడ్డారు రోడ్డు మీద
ఈమెదే పూర్తి.
అమ్మలో చెప్పు,
రేపు కానీ
తీసుకొని వెళ్తారు. ఇంకా అడుక్కోలేమ్మా, ఇంకా నా
అట్లా అడుక్కోకూడదంట.
ఓకే.
వాళ్ళకి అమ్మలకి ముందే చెప్పా.
పిల్లలకి చెప్పే విధంగా చెప్పాలి.
మీ అమ్మలో చెప్పు, మీ అమ్మలో చెప్పు, సరేనా?
చెప్పలేమ్మా?
నువ్వు ఇట్లా చెప్పేది నేను చెప్పేది నువ్వు అటైతే అరుస్తున్నారమ్మా నేను బాము అని చెప్పి చెప్పు, సరేనా? స్కూల్కి పో
రాకూడదు ఇంకా. మీరు కానొస్తే నన్ను పట్టుకొని వెళ్తారు, సరేనా?
చెప్పు, అమ్మలో చెప్పు, పోతే ఇట్లా అరుస్తున్నారు తిడుతున్నారు మేము బాము అని చెప్పి చెప్పు, సరేనా?
కాయలు అట్లా ఉంది, మన ఇంటికి పంపిస్తుంది. లేక దాకుంటారే తెల్లే వాళ్ళు.
రోడ్ల నోట్లో రోడ్ల అట్లా పరికిస్తున్నావు, ఏదైనా బండి తగలుతుంది, ఎవరు చూపిస్తున్నావు చెప్పు?
ఎవరు కూతురు మనకి?
గబక్కన పరికిస్తున్నావు, గబక్కన ఏదైనా బండి తగలుతుంది, ఎవరు తీసుకోపోతారు హాస్పిటల్?
కూతురు మన ఎవరా?
ఇది చూడు, ఎవరు తీసుకోపోతారు హాస్పిటల్?
బాగా వాళ్ళు నేర్చేసుకున్నారు.
పిల్లకాయలు రోజు డబ్బులు అడుక్కుంటున్నారు బడికి పోయే పిల్లకాయలు.
ఇక్కడ కాదు ఇంకా నన్ను ముట్టేస్తారు ఎక్కువ. ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పినా మీకు నేను?
వాళ్ళు చైల్డ్ లైన్ వాళ్ళు పిల్లకాయలు బడికి పోయే వాళ్ళని చదివిపిస్తారు.
పోతారు, చూస్తా ఉన్నారు. మీరు కాదు, మీరు కాదు రోడ్డు మీదకి వస్తే నన్ను కేకలు
వాళ్ళు హోమ్ ఉంది, వాళ్ళ అమ్మ నాయన లేడంట, వాళ్ళ అమ్మ ఏదో పేదవాళ్ళు ఉన్నట్టు సరే వాళ్ళు చదివిపిస్తారు.
ఏడ చూసేది
తీసుకోపోతుంటే ఈ ఆంటీ పానీట్లో వాళ్ళని వాళ్ళ అమ్మ వాళ్ళు చెప్తారు, వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్పే
ఎడతారు కనపడ్డా నన్ను ముట్టేస్తారు.
వాళ్ళు తీసుకోపోతారు.
తీసుకోపోతారు వాళ్ళు.
మీ అమ్మ వాళ్ళకి చెప్పు.
ఈమె రానిదంట రేపు నుంచి రోజు.
మీరు ఇంక రేపు నుంచి రాము అంటే ఇంటికి వెళ్ళిపోండి.
వాళ్ళకి మూడు పూటలు అన్నం పెడతారంటే మూడు పూటలు అన్నం పెడతారు, చదివిపిస్తారు, బుక్స్ ఇస్తారు.
రోజు నేను చెప్పేది, మేము రాము, మేము స్కూల్కి పోతామంటే మీరు వెళ్ళిపోండి.
ఇప్పుడు వీళ్ళు ఏమంటే పాము వద్దు అంటున్నారు. వాళ్ళ అమ్మ వాళ్ళు చెప్తారు, వాళ్ళ అమ్మ ఈ మేడం వాళ్ళు ఉన్నారు, వీళ్ళేం బయట వాళ్ళు కాదు, వీళ్ళు తీసుకెళ్ళి చెప్తారు.
లేదు మా అమ్మ మళ్ళీ పంపించింది, మళ్ళీ మేము అడుక్కోవాలంటే మేడం వాళ్ళతో పోండి. ఏం చేస్తున్నాను? అమ్మ వాళ్ళ చెప్పి స్కూల్కి పోతారా, మేడం వాళ్ళతో పాటు వెళ్తారా? చెప్తావా? పోయి చెప్పు,
వెళ్తావా?
ఇంకా కానీ కనిపించారు అనుకేడా
ఓన్లీ ఈ విధంగా తీసుకోబాకూడదు, మేము
సరేనా? ఓ నీళ్ళు
మళ్ళీ మళ్ళీ వద్దులే, నీళ్ళు వద్దులే, నీ డబ్బులతో నువ్వు కొనుక్కొని తాగు, సరేనా?
చదివిస్తాము చదువు, ఈ విధంగా చదువుకోకూడదని చెప్తున్నారు వాళ్ళు. చిన్న బిడ్డలకు కానీ నాయన ఈసారి కూడా అమ్మలు చెప్తానని చెప్తాను.
వాళ్ళు ఇచ్చి ఎవరిచ్చినా నీళ్ళు ఏం తీసుకోవాక, ఎవరిని నమ్మవాక, సరేనా?
నేను ఎన్నిసార్లు చెప్తావు తల్లి వాళ్ళకి?
మీ డబ్బులతో ఏమైనా మీరే కొనుక్కొని తినండి.
ఎన్నిసార్లు చెప్తావా?
రోడ్లలో తిరగవాకండి, రోజులు బాగలేవు.
ఆ ఏడవరైతే
ఎవరైనా ఇట్లా పట్టుకోవడాలు ఇట్లా పట్టుకోవడాలు ఎవరైనా
ఎత్తుకెళ్ళిపోతున్నాం ఇలాంటి పిల్లకాయలనా, బాగుండే పిల్లకాయలనా.
ఆ ఎత్తుకొని వెళ్తారు అయితే భలే సురుకమ్మ వాళ్ళ వాళ్ళకి చిన్న సురుకు రాదు వాళ్ళ వాళ్ళకి కానీ చెప్పామంటే.
సరేనా? ఇద్దరికి చెప్తున్నా, అందరూ ఆడపిల్లలు మీరు. నేను మీతో గొడవ వేయట్లేదు, నేను వాళ్ళతో మాట్లాడుతున్నా. మీరు
అయ్యో తల్లి, మీకు విషయం చెప్తాము, నేను కూడా చెప్పి చెప్పి మీలాగానా?
ఎందుకు అలుస్తున్నారు? నేను మీరిద్దరికి చెప్తున్నా బాబా, ఇంటికి వెళ్ళిపోండి మీరు. అర్జెంటుగా ఆటోకైనా పోండి, నడిచైనా పోండి. ఏం చేస్తారో మాకు తెలియదు. ఇంకా లైఫ్ లో మీరు రోడ్ల మీద కనిపించవద్దు. మేము స్కూల్కి వస్తాం, స్కూల్లోనే పంపిస్తాం. మాకు ఏం మీ పేరు? స్కూల్ చూపిస్తారు మాకు, అన్ని స్కూల్స్ తెలుసు తెలుసు.
స్కూల్
ఏ స్కూల్ అడుగు, ఆడ చేస్తారు అడుగు, అడుగు
ఏ తెలియదు
సర్లే బాయ్, స్కూల్లో చేస్తాం, అట్లా అడ్మిషన్ అవుతుంది, స్కూల్ పేరు తెలీదు. ఎక్కడికి ఉండే నేను ఒకటే అంటున్నా, సుందరయ్య కాలనీ అక్కడ స్కూలా? Elementary school, government స్కూల్లోనే.
అంగడి మీదడా.
నాకు అమ్మఒడి పడింది ఇంకా.
కాదుగా కాదేనైనా అదే వాళ్ళు పది దాకుంటారు, నిద్ర లేకలకు వచ్చేస్తారు వాళ్ళు.
అదే
కాబట్టి అడిగాను నేను, వాళ్ళ అమ్మ వాళ్ళు నన్ను చూపించింది.
అప్పుడు ఇలాంటి వాళ్ళు చెప్పామనుకో కేసు పెడతారు, అమ్మ మీద కేసు గట్ల లోపలేస్తారు.
మీరు రోడ్డు మీద కనిపిస్తే డబ్బులు అడిగారనుకో, డబ్బులు ఇవ్వడమేమో కానీ చేయి పట్టుకొని లాగేసి నిన్ను అక్కడ ఇక్కడ పట్టేసుకొని బట్టలు తీసేసి కళ్ళు కాళ్ళు చేతుల్లో అన్ని పీకేసి రకరకాలుగా చేసేసి రోడ్డు పక్కన వేసేసి వెళ్ళిపోతారు.
వాళ్ళు రోడ్డు దాటేస్తున్నారు, మీరు రెండు మూడు సార్లు చూసాను.
అప్పుడు ఎవరు మనకి దిక్కా? ఎవరు సార్?
చేయలేరంటే ఇప్పుడు ఒక పెద్ద లడ్డు కొట్టే వాళ్ళు వస్తారు, పెట్టేస్తారు.
ఎట్టొకటి చెప్పి పంపించి నాయన ఈసారికే.
అప్పుడు నువ్వేం చేస్తావు? ఇట్లా నోరు ఇట్లా పెట్టేస్తారు, ఏం చేస్తావా?
ఏం చేస్తావా?
ఏం చేయలేరు, మీరు అలా శక్తి కూడా లేదు.
అదే వృత్తి అమ్మా, అదే వృత్తి వాళ్ళకి.
చూడు, అలా లావుతా కదా, లావుతా పైన అలాగా ఏంటంట
ఉదయాన్నే వచ్చి రాత్రి పది దాకుంటారు వాళ్ళు.
చచ్చిపోతారా? సరే.